ఇప్పుడు సమాజానికి కావాల్సినటువంటి మనుషులు సంఘ సేవకులు, రాజకీయ నాయకులు కాదు, సంఘ సంస్కర్తలు మళ్ళీ పుట్టాలి. ఎందుకంటారా? ఏ మనిషికి బాధ్యత లేదు. ఎవరో ఒకళ్ళు చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు చెత్త తీసుకెళ్తారు, రోగం వస్తే డాక్టర్ చూసుకుంటాడు, ఇబ్బందులు వస్తే ఆస్తులు ఉన్నాయి అమ్ముకు తిందాం, లేదు అప్పు చేసుకుందాం, ఇదే తప్ప మనిషిలో మార్పు మాత్రం ఏ కోసైనా రావడం లేదు. మీరు ఎంతసేపు అయినా దాని గురించి ఆలోచించండి, మనిషిలో మార్పు రావడం లేదు. బాగా లేజీతనం, నాకేంట్లే అన్నది, రెక్లెస్ తనం, ఇవన్నీ ఇప్పుడు సమాజంలో మర్రి ఊడల్లాగా పాతుకుపోయాయి. అవన్నీ పోగొట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎఫెక్ట్ ఏది చాలదు.